మన జీవితంలో ఇంకా వేషధారణ, పరిశుద్ధాత్ముడు మనలోకి ఎంటర్ అయితే ఇంకా వేషధారణ ఉండదు. యథార్థ తండ్రి, డాడీ నాకు ఈ సమస్య ఉన్నానయ్యా డాడీ అంటే డాడీ ఇచ్చేస్తాడు. మన తండ్రి ఇచ్చేస్తాడు. నేను కష్టాలు ఉన్నానని తండ్రికి ఇష్టమా? నేను బాధలు ఉన్నానని నా తండ్రికి ఇష్టమా? తండ్రి ఎదురు చూస్తున్నాడు, నా కుమారుడు ఈ రోజేనే మారుతాడేమో, నా కుమార్తె ఈ రోజేనే మారుతాడేమో ఎదురు చూస్తున్నాడు తండ్రి. దేవుడు సమయం ఇస్తున్నాడు. మన కన్న తండ్రి, మన పరలోకంలో మా తండ్రి, ఆయన మనకి అన్నీ ఆదరించి బలపరిచి స్థిరపరిచి నీకు ఏది కొదువు ఉందో అన్నీ సమకూర్చాడు. అడగక మునుపే, మన తండ్రి అడగక మునుపే అన్నీ ఇచ్చేశాడు. ఈరోజు నుంచి.